ఓం నమ శివాయ. కార్తీక పురాణము ఏడవ అధ్యాయము. శివకేశార్చన విధులు. వశిష్ఠ మహాముని ఇట్లు చెప్పుచున్నారు. ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మహత్యము ఇంకనూ చెప్పెదను. ప్రసన్న చిత్తుడవై వినుము. కార్తీక మాసమునందు ఎవరు కమలముల చేత పద్మపత్ర యతాక్షుడైనటువంటి శ్రీహరిని పూజింతురో వారి ఇంట పద్మవాసిని అయిన లక్ష్మీదేవి నిత్యము వాసము చేయును. ఈ మాసములో భక్తితో తులసీదళములతోనూ జాతి పుష్పములైన జాజి, మందార, పున్నాగ, చంపక ఇత్యాదులతోనూ శ్రీహరిని పూజించువాడు తిరిగి భూమి మీద జన్మించడు. ఈ మాసమున మారేడు దళములతో సర్వవ్యాపకుడైన శ్రీహరిని పూజించిన వాడు తిరిగి భూమి మీద జన్మించడు. కార్తీక మాసమందు భక్తితో పండ్లను దానము ఇచ్చిన వాని పాపములు సూర్యోదయము కాగానే చీకటి తొలగినట్లు నశించును. ఉసిరికాయలతో ఉన్న ఉసిరి చెట్టు కింద శ్రీహరిని పూజించు వానిని యముడు చూడటానికి కూడా శక్తి కలిగి ఉండడు. కార్తీక మాసమున తులసీదళములతో సాలాగ్రమును పూజించువాడు ధన్యుడగును, దానిలో సందేహము లేదు. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో కూడా వనభోజనం ఆచరించు వాని మహాపాతకములన్నీ నశించును. బ్రాహ్మణులతో కూడి ఉసిరి చెట్టు దగ్గర సాలాగ్రమును పూజించేవాడు వైకుంఠమునకు పోయి అక్కడ విష్ణు పదమును పొందును. కార్తీక మాసములో భక్తితో శ్రీహరి ఆలయమున మామిడి ఆకులతో తోరణము కట్టిన వానికి మోక్షము దొరుకును. శ్రీహరికి అరటి స్తంభములతో కానీ పూలతో కానీ మండపాన్ని నిర్మించి పూజమిచ్చిన వానికి వైకుంఠమందు చిరకాల వాసము కలుగును. ఈ కార్తీక మాసమందు ఒక్కసారైనా హరి ముందు సాష్టాంగ ప్రణామం చేసిన వారు పాపముక్తులై అశ్వమేధ యాగ ఫలాన్ని పొందెదరు. హరి ఎదుట జపము, హోమము, దేవతార్చన చేయటం వలన పితృగణములతో సహా వైకుంఠానికి పోదురు. ఈ మాసము స్నానము చేసిన తడిబట్టలతోనున్న వానికి వస్త్రదానము చేయువాడు 10,000 అశ్వమేధ యాగములు చేసిన ఫలాన్ని పొందుతారు. కార్తీక మాసమందు విష్ణువు యొక్క ఆలయము శిఖరమందు ధ్వజారోహణము చేయువాని పాపములు గాలికి కొట్టుకొని పోయిన ధూళి వలె నశించును. ఈ మాసములో నల్లవి కాని తెల్లవి కాని అవిసె పువ్వులతో శ్రీహరిని పూజించిన 10,000 యజ్ఞములు చేసిన ఫలము కలుగును. ఈ మాసములో బృందావనము ఆవు పేడతో అలికి రంగవల్లులలో శంఖ పద్మాదులను తీర్చిదిద్దిన మగువ శ్రీహరికి ప్రియురాలగును. కార్తీక మాసమున విష్ణు భగవానుని ఎదుట నందాదీపము అర్పించిన ఫలమునకు ప్రమాణము ఇంతంతాని చెప్పుటకు బ్రహ్మకు కూడా శక్యము కాదు. నందాదీపము అనగా ప్రతిది షష్ఠి తిథి, ఏకాదశి తిథులందు సమర్పించు దీపము. ఈ నందాదీపము నశించినచో వ్రతభ్రష్టుడగును. కాబట్టి నువ్వులతో ధాన్యముతో అవిసె పువ్వులతో కలిపి నందాదీపమును శ్రీహరికి సమర్పించవలెను. కార్తీక మాసమందు శివునికి జిల్లేడు పూలతో అర్చన జరిపిన వారు చిరకాలము జీవించి చివరకు మోక్షము పొందగలడు. కార్తీక మాసమందు విష్ణాలయముందుగా మండపములో భక్తితో అలంకరించేవారు హరిమందిర స్థాయిని పొందెదరు. ఈ మాసంలో మల్లె పువ్వులతో శ్రీహరిని పూజించు వాని పాపములు సూర్యోదయానంతరం చీకట్ల వలె నశించును. తులసి గంధముతో సాలాగ్రమును పూజించువాడు పాపముక్తుడై విష్ణులోకానికి చేరగలడు. హరి సన్నిధిలో స్త్రీ గాని పురుషుడు గాని నాట్యము చేసిన పూర్వజన్మ సంచితమైన పాతకములు కూడా నశించును. ఈ మాసంలో భక్తితో అన్నదానమాచరించు వారి పాపములు గాలికి కొట్టబడిన మబ్బుల వలె తొలగును. కార్తీక మాసమందు తిలాదానము, మహానది స్నానము, బ్రహ్మపత్ర భోజనము, అన్నదానము అను 4 ధర్మములు చేయవలెను. ఈ మాసమందు దానము స్నానము యథాశక్తిగా చేయని వాడు 100 జన్మలు కుక్కగా పుట్టి తరువాత చండాలుడగును. స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక వ్రతమాచరించని వాడు గాడిదగా ముందు జన్మమిచ్చి తరువాత 100 మాళ్ళు కుక్కగా జన్మించును. కార్తీక మాసములో కడిమి పువ్వులతో శ్రీహరిని పూజించిన సూర్యమండలము దాటి స్వర్గలోకములకు పోవును. మొగలి పువ్వులతో పూజించిన వాడు 7 జన్మలు వేద వేదాంగ పారంగతుడై బ్రాహ్మణుడై జన్మించును. ఈ మాసములో పద్మములతో శ్రీహరిని పూజించిన సూర్యమండలం నందు చిరకాల వాసి అగును. అవిసె పువ్వుల మాలను ధరించి శ్రీహరిని అవిసె పువ్వులతో మాలికలతో పూజించేవాడు స్వర్గాధిపత్యాన్ని పొందగలడు. స్త్రీలు మాలల చేత గాని తులసీ దళాల చేత గాని ఈ మాసమందు హరిని పూజ మిచ్చిన పాప విముక్తులై వైకుంఠమునకు పొందెదరు. ఈ మాసంలో ఆదివారం స్నానం చేసిన మాసమంతా స్నానమాచరించిన పుణ్యమును పొందును. ఈ మాసమున శుక్ల ప్రతి తిథి నాడు, పూర్ణిమ నాడు, అమావాస్య నాడు ప్రాతకాల స్నానమాచరించిన అశక్తులు పూర్ణ ఫలము పొందగలరు. అందుకు కూడా శక్తి లేని వారు కార్తీక మాసమందు నెల రోజులు కార్తీక మహత్యము వింటే స్నాన ఫలము కలిగి పాపములు నశించును. ఈ మాసములో ఇతరులు సమర్పించిన దీపమును చూసి ఆనందము పొందేవారి పాపములు ఏ సందేహం లేకుండా నశించును. ఈ మాసమందు ఇతరులకు హరిపూజకై త్రికరణ శుద్ధిగా సహాయం చేయువారు స్వర్గమును పొందురు. ఈ మాసంలో భక్తితో గంధ పుష్ప ధూప దీపాదుల చేత హరిని పూజించిన వాడు వైకుంఠాన్ని పొందును. 7వ అధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ.